వర్షిని, వర్షిని కాదులే, వెంకీ. ఆడ పూజ అనే ఐడి డిపి ఉంది, ఒకసారి స్క్రీన్ షాట్ తీసి నాకు ఇన్స్టాలో పెట్టు వెంకీ.
ఎందుకు?
ఆ పూజ డిపి పెట్టినట్టుంది. ఏ డిపి ఉంది పూజది. వెంకీ, వెంకీ, తొందరగా ఆ డిపి, పూజ డిపి స్క్రీన్ షాట్ the. Vinod, Vinod, నీకు కూడా ఉంది కదా బ్లూ. వినోద్, నువ్వు కూడా, నువ్వు ఎవరో ఒకరు పెట్టారు ఇద్దరిట్లలో. ఇద్దరికి బ్లూ ఉంది కదా. ఆ పూజ డిపి పెట్టే డిపి స్క్రీన్ షాట్ తీసి పెట్టారు నాకు.
ఎందుకు?
చూద్దాం ఎవరాడా.
అవునా?
ఆ.
ఎవరైతే ఉంది.
పూజ బాగాలేదా? ఎవరైతే ఏం లే అంటున్నారు చూడీడా.
అరే, ఎవరైతే ఉంది, మనుషులే కదా.
గొడవ ఏం పడకండి అన్న, కొంచెం స్మార్ట్ కదా, అందుకే పడిపోతున్నారు అంటే. అవు, నీకు పెడతాలే ఇన్స్టాలో. ఎవరొకరు పెట్టారు, వినోద్ అన్నను ఇద్దరిట్లో. హాయ్ సౌజన్య వచ్చిందా? పూజ ఎవరో సౌజన్య, మా ఆయనకు లైన్ వేస్తుంది సౌజన్య. లైవ్ ఆఫ్ చేసే ముందర వచ్చినావు సౌజన్య.
కామెంట్స్ ఏదో పాపం పెడతా ఉన్నారులే, అంత మాత్రానే లవ్ చేసినట్టేనా? చెప్పండి, మీరే చెప్పండి. ఏదో క్యాజువల్గా I love you అంటాం, అంత మాత్రానే వాళ్ళని హగ్ చేసుకొని ముద్దు పెట్టుకున్నట్టేనా?
చెప్పారు, మీరే చెప్పండి.
లేదు కదా.
ఆ పిల్ల నీకోసమే లైవ్లోకి వచ్చింది మళ్ళా.
బా.
తిన్నారా మీరు? ఇంకా తినలే. వినోద్ గారు చూసారు మీరు మొత్తం, అది చెప్పండి.
ఏమో.
లంచ్ చేశారు ఎస్తేర్ గారు? తినలే, ఇంకా తినాలి ఇప్పుడు.
మర్చిపోయాను అడగడం, అందరు భోజనం చేసి వచ్చినారా లైవ్కి? లేదు, ఈమె పెట్టింది యువరాణి, యువరాణి కోసం.
తినొచ్చినావా నిజంగా? తిన్నావా?
లైట్ మిగతా తిన్నా.
ఏం తిన్నా? ఏం తిన్నా?
సాంబార్.
అలా పని అయిపోయిందా? అలా పని అయిపోయిందంట.
అక్కడ చూడే.
లే, రొంచేపు ఉండరి, మాట్లాడుతున్నా. ఈ మనిషి బయటకు పోయి నేను ఆకలి ఉంటే, నేను ఈ మనిషి కోసం అన్నం తినకుండా ఉంటే ఈ మనిషి తినేచ్చినాడు.
సరే పో, పెట్టుకురా పో, తిందు కానీ.
అదే ఇంటికాడ ఒకటి ఉంటుంది, నేను ఫోన్ చేద్దాం.
బా, ఒకరు ఉన్నారు అర్ధంగి అని నాకు కూడా తెలుసు. ఏదో బలవంతం చేస్తే ఇంకా కాదని లేక తినాల్సింది వచ్చింది.
ఎందుకు నువ్వు?
తినకూడదు అనుకున్నా, కానీ ఇంటికి పోయి వస్తానని చెప్పా, తినలే.
అయింది అలా పని అంతా?
అయిపోయిందిలే, కానీ కొంచెం లైట్ ఉన్నాయి, అవి వద్దులే అని అన్నారు. ఏమో మనసు మారుతారు.
ఏమి ఇచ్చినారా?
ఎందుకు ఇచ్చారు, ఏమి ఇచ్చారు, ఇచ్చినా కానీ తీసుకుంటారు.
ఇది ఎప్పుడు మళ్ళీ ఎందుకు?
అది అంతేలే, కొన్ని ఉంటాయి కానీ.
వాళ్ళు రెస్టారెంట్కి ఇంకా దాదాపు వచ్చి పోతుంటారు వాళ్ళ పేరు.
మనస్ఫూర్తిగా చేసేది ఇంట్లో వాళ్ళే, బయట వాళ్ళు ఎవరు చేయరు. వాళ్ళకి కూడా తెలుసు చూడు, చెప్తారు చూడండి, అవునా కాదా?
ఎవరు గొడవ పడుతున్నారు నీతో వెంకి? ఎవరు? డోలా డానీ డానీ డిస్ రాలేదా? అన్న కోరే సాంగ్ రియల్ సూపర్. ఏ నీకే ఈ మెసేజ్, తొందరరా చదువుదు. కన్నా వేర్ your going? సరే చూస్తాలే డీపీ. వర్షిణి నేనేనా? తినాలి ఇప్పుడు.